cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పెద్దేముల్ మండల పరిధిలో మితిమీరిన మట్టి మాఫియా ఆగడాలు, నిబంధనలకు విరుద్ధంగా మట్టి తవ్వకాలు, కరిగిపోతున్న ఎర్రమట్టి గుట్టలు పట్టించుకోని అధికారులు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ మండలం పరిధిలో మట్టి మాఫియా ఆగడాలు మితిమీరిపోతున్నాయి. మండల పరిధిలోని గాజీపూర్ గ్రామ శివారులో సర్వే నంబర్ 142 ప్రభుత్వ భూమిలో మట్టి మాఫియా ఇష్టారాజ్యంగా తవ్వకాలు చేపడుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఎప్పుడు పడితే అప్పుడు సమయం సందర్భం లేకుండా మట్టి మాఫియా ఎర్రమట్టి గుట్టలను తోడేస్తున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో మట్టి మాఫియా ఆగడాలు మితిమీరిపోతున్నాయంటూ పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. అధికార పార్టీ నేతల అండదండలతో అక్రమార్కులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మట్టి మాఫియాను అరికట్టాలని, అక్రమంగా మట్టి తవ్వకాలు చేపడుతున్న జేసీబీతో పాటు మట్టి తరలిస్తున్న వాహనాలను సీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
లేదా నేను వీడియో తీస్తే నువ్వు మాట్లాడు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.